మిత్రులారా, ఈరోజు అంటే ఈ ప్రతిసారి జూలై 18న జరిగే ఈ meeting మనకి చాలా ఉద్విగ్నంగా ఉంటుంది. మాట్లాడాలంటే అందరికీ అంటే గుండె గొంతులోకి వచ్చిన ఒక ఫీలింగ్ ఉంటుంది. అదే ఫీలింగ్తో నేను ఈరోజు సుదీర్ఘమైనటువంటి విప్లవ ప్రయాణంలో మహిళల పాత్ర గురించి కూడా, అంటే స్త్రీ విముక్తి, వర్గ విముక్తి రెండిట్లో మహిళల పాత్ర గురించి చెప్పాలంటే ఒకప్పటికన్నా ఇప్పుడు చెప్పడం చాలా తేలిక. ఎందుకంటే మనందరి ముందు ఎన్నో గొప్ప ఉదాహరణలుగా నిలబడిపోయేటటువంటి జీవితాలని మనం చూస్తున్నాం. నిజానికి చాలాసార్లు అంటే ముఖ్యంగా రాజ్యం చేస్తున్నటువంటి దాడి చాలా తీవ్రమైనప్పుడల్లా మా సమాజంలోని చాలామంది అంటే మేధావులు కావచ్చు, మధ్యతరగతి బుద్ధిజీవులు కావచ్చు, వీళ్ళంతా కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతూ ఉంటారు. అందులో ఒకటి ఏంటంటే రాజ్యానికి నక్సలైట్లకి మధ్యన నలిగిపోతున్నటువంటి ఆదివాసీలు అని ఒక శాండ్విచ్ థియరీ మనం చాలాసార్లు వింటూ ఉంటాం. అక్కడ మొదలు పెట్టొచ్చేమో అని అనిపించింది నాకు. నిజానికి మనం చూస్తే బ్రిటిష్ ఆక్రమణలో ఉన్నటువంటి భారతదేశానికి వ్యతిరేకంగా మొట్టమొదట పోరాడింది ఆదివాసీలు. అప్పుడు మావోయిస్టులు ఏం లేరు కదా, కానీ వారు అప్పుడు మొదలుపెట్టిన అంటే 1857 కంటే ఇంకా కొంచెం ముందే జరిగినటువంటి ఆదివాసీ తిరుగుబాట్లు కనుక చూస్తే మనకి ఆ బ్రిటిష్ వ్యతిరేక పోరాటంలో కనిపించినటువంటి ముఖ్యమైన మూడు డిమాండ్లు అంటే అటవీ భూమి మీద హక్కు, అటవీ సంపదల మీద హక్కు, అలాగే స్వయం నిర్ణయాధికారం, స్వయం పరిపాలన. ఈ మూడు డిమాండ్లు చాలా కన్సిస్టెంట్గా మనకి కనిపిస్తూ ఉంటాయి. అంటే నిజానికి మనకి ఈనాటి ఛత్తీస్గఢ్లో కానీ ఈనాటి జార్ఖండ్లో కానీ మనం చూస్తే, అంటే అక్కడ జార్ఖండ్లో సిద్ధు, కాను, బిర్సా ముండా వీరి నాయకత్వంలో జరిగిన పోరాటాలు కానీ, ఇక్కడ మనకి ఈ భూంకాల్ పోరాటం ఛత్తీస్గఢ్లో గుండాదూర్ కానీ సడ్మెక్ బాబురావు కానీ వీరి నాయకత్వంలో జరిగిన పోరాటంలో కానీ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఏం కోరుకొని పాల్గొన్నారు, అది చాలా ముఖ్యమైన విషయం మనము గమనించాల్సింది.
అసలు ఆదివాసీలే చాలా స్వేచ్ఛాజీవులు. అంటే ఎవరి నియంత్రణ లేకుండా ఒక సామాజిక జీవితాన్ని ప్రకృతి మీద ఆధారపడి జీవించాలనుకునేటటువంటి ఆదివాసీలు మొదటి నుంచి కూడా చేస్తున్న పోరాటంలో మనం ఇంతకుముందు అనుకున్నటువంటి డిమాండ్లే ఇప్పటికీ కూడా కొంచెం రూపం మార్చుకున్న వాళ్ళు డిమాండ్ చేస్తున్నది అదే. అంటే ఇప్పుడు అది పెసా చట్టాన్ని అమలు చేయాలని చేసే పోరాటమైనా, లేక తమకి నిర్ణయాధికారం ఉండాలని కోరుకున్నా, లేదా రాజ్యాంగ రచన జరుగుతున్నప్పుడు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి అంటే తమ అభిప్రాయాలు, సూచనలు పంపించినప్పుడైనా వాళ్ళు కోరుకున్నది ఏంటంటే తమ జీవితాల మీద అధికారము తమకే ఉండాలని, అటవీ ప్రాంతాలలో నివసిస్తున్నటువంటి ఆదివాసీలకు అంటే స్వయం పరిపాలన చేసుకునేటటువంటి హక్కు ఉండాలని, అటవీ సంపద మీద హక్కు ఉండాలి అని చెప్పి వాళ్ళు పోరాటం మొదలుపెట్టారు. అలాగే ఇప్పుడు చూస్తే కూడా ఎందుకు మరి ఇది ఇంత తీవ్ర రూపం దాల్చినటువంటి రాజ్య వ్యతిరేక పోరాటంగా మారాల్సి వచ్చింది? ఎందుకంటే ఆ సంపదలన్నిటిని కార్పొరేట్లకు కట్టబెట్టడానికి ఎంత తీవ్రంగా, అంటే ఇక ఏ రకమైనటువంటి ముసుగులు లేకుండా ఆ దోపిడీని అంటే తేలిక చేసుకోవడానికి దారిలో అడ్డుగా ఉన్నటువంటి ఉద్యమాన్ని నిర్మూలించడమే ఏకైక లక్ష్యంగా రాజ్యం ముందుకు పోతుంది. అయితే ఒక 20 ఏళ్ళు 25 ఏళ్ళ క్రితం కూడా మనకి అంటే చెప్తే, అంటే మహిళల పార్టిసిపేషన్ గురించి మాట్లాడినప్పుడు అంతమంది నాయకత్వ స్థానాల్లోకి వస్తారనే నమ్మకము చాలామందికి లేదు. నిజానికి ఇప్పుడు ఇక్కడే ఉన్నటువంటి బ్యానర్లో మనకు ఉన్నటువంటి, ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నటువంటి పాట పాడారు కామ్రేడ్ నర్మద, రాష్ట్ర కమిటీ సభ్యురాలు, సుదీర్ఘకాలం పాటు ఆదివాసీ అంటే ఛత్తీస్గఢ్ ప్రాంతంలో తను మహిళా ఉద్యమానికి నాయకత్వం వహించింది, జనతన సర్కార్లకు నాయకత్వం వహించింది. అంటే ఆమె చివరికి రాజ్యం ఆమెని ఎంత క్రూరంగా హత్య చేసిందంటే, ఆమెకు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చి అంటే వైద్యం చేయించుకోవడానికి ఇదే హైదరాబాద్లో వచ్చి రహస్యంగా ఉండి వైద్యాన్ని అందుకుంటున్న టైంలో ఆ విషయం బయటపడి ఆమెను అరెస్ట్ చేసి ఆమెకు వైద్యం అందకుండా చేసి ఆమె మరణానికి కారణమైంది రాజ్యం. ఇది రాజ్యం చేసిన హత్యనే. ఎందుకంటే ఆమె జైల్లో ఉండినారు అప్పటికి.
బైకుల బాంబేలో ఉన్నటువంటి బైకుల మహిళా జైల్లో ఉన్నారు. ఆమె క్యాన్సర్ అప్పటికి చాలా అడ్వాన్స్డ్ స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఒక హాస్పైస్లో ఉండగా కనీసము జైల్లో ఉన్నటువంటి తన సహచరుడిని కూడా ఆమెని కలవనివ్వకుండా, ఆ విషయం ఆయనకి చెప్పకుండానే సీరియస్ అవుతున్నదనే విషయం కూడా ఆమెకు చెప్పలేదు. అట్లా ఆమె అమరులయ్యారు. అక్కడ ఇంకొక కామ్రేడ్ కూడా, కామ్రేడ్ కంచన్ ననావరే అని చెప్పేసి ఆమె కూడా జైల్లో ఉండగా ఆమెకు ఆల్రెడీ కార్డియాక్ ప్రాబ్లం ఉండింది. ఆమెకు వైద్యం అందనివ్వకుండా చేసి ఇదే పద్ధతిలో ఆమె సహచరుడికి కూడా చెప్పకుండానే అదే జైల్లో ఉన్నాడు ఆయన కూడా, ఆమెకు సర్జరీ ఆఖరి నిమిషంలో సర్జరీకి తీసుకువెళ్ళి చేస్తుండగానే ఆమె మార్టరైంది. రాజ్యం చేసిన మహిళలకు సంబంధించి కస్టోడియల్ మర్డర్ ఇది రెండోది. అంటే మనకి స్టాన్ స్వామి గురించి తెలుసు, అలాగే పాండు నరోటే గురించి తెలుసు. వీళ్ళకు కూడా వైద్యం అందకుండా చేసి హత్య చేశారు. ఇప్పుడు ఆ లిస్ట్లో మీ ఎవరికి తెలియని ఇంకొక వ్యక్తి గురించి కూడా చెప్తున్నాను. ఆమె కామ్రేడ్ చింతాది అని మేము పిలుచుకునేటటువంటి జార్ఖండ్లోని సంథాలి ఆదివాసీ మహిళ. ఫార్మల్ స్కూలింగ్ అనేది ఏమీ చెయ్యకుండానే ఆమె చాలా చిన్న వయసులోనే ఉద్యమంలోకి వచ్చి రాష్ట్ర కమిటీ నాయకురాలుగా ఎదిగింది. అంతేకాదు, కేంద్ర మహిళా సబ్ కమిటీలో కూడా ఆమె సభ్యురాలు. ఆమె కూడా ఇటీవల గాల్ బ్లాడర్ క్యాన్సర్ వచ్చి వైద్యం కోసం అని రాంచీ ఆ పరిసర ప్రాంతాల్లో ఎక్కడో హాస్పిటల్కి వచ్చినప్పుడు ఆ విషయం బయటకు పొక్కి ఆమెను వెంటనే తీసుకెళ్ళి జైల్లో పెడితే ఆమెకు వైద్య సహాయం అందక చనిపోయిందని చాలా చిన్న వార్త. అది కూడా ఏ సందర్భంలోనంటే ఇక్కడ బ్యానర్లో ఉన్నటువంటి ఇంకొక కామ్రేడ్, సెంట్రల్ కమిటీ సభ్యుడు కామ్రేడ్ వివేక్ అమరుడైనప్పుడు ఒక ఎన్కౌంటర్లో ఆయన గురించి రాస్తూ ఒక పత్రిక రాసింది ఒక మారుమూల ఈ విషయాన్ని. అప్పటి వరకు ఈ విషయం తెలియని కూడా తెలియలేదు. ఇదొక దుర్మార్గమైనటువంటి రాజ్యం చేసినట్టు మరొక కస్టోడియల్ మర్డర్. అయితే ఇవి మనకి ఏం తెలియదు. అలాగే ఇదే గడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద పుట్టి మనల్ని ఎంతో గర్వపడేలాగా చేసినటువంటి ఇంకొక కామ్రేడ్ రేణుక, నాకు ఎంతో బాగా తెలిసిన రేణుక. ఆమె రచనలు ఇప్పుడు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటే ఆమె గురించి నాకు తెలిసింది చాలా తక్కువ అని కొత్తగా నేను ఆమెను తెలుసుకుంటూ ఉన్నాను. నిజానికి మనకి అజ్ఞాతంగా ఉన్నటువంటి మహిళా కామ్రేడ్స్ అసలు ఏం చేశారు, వాళ్ళ రాజకీయ కృషి ఏంటి అనేది చాలా తక్కువ తెలుస్తుంది బయటికి. వీళ్ళందరూ కూడా రాష్ట్ర నాయకులు.
అలాగే సడ్మిక్ రుక్మిణి అని చెప్పేసి గడ్చిరోలి జిల్లాలో బహుశా ఆ పుస్తక ఆవిష్కరణ అప్పుడు కామ్రేడ్ పద్మక్క చెప్పింటారు, తొలితరం ఆదివాసీ మహిళా కామ్రేడ్ డివిజనల్ కమిటీ మెంబర్గా ఎదిగినటువంటి ఒక ఆమె గురించి రాసిన విషయాలు చాలా అద్భుతమైన విషయాలు. ఎందుకంటే అసలు వీళ్ళు చీకటోళ్ళు, వీళ్ళు ఆడవాళ్ళని ఎత్తుకుపోతారు అని ప్రచారం చేస్తున్నటువంటి రాజ్యం ప్రచారం చేస్తున్నటువంటి కాలంలో అంటే ఆ రకమైనటువంటి దీనికి అంటే ఆమె కాదు వీళ్ళు ప్రజల కోసం పనిచేసేవాళ్ళు అని అర్థం చేసుకొని వచ్చి తను కూడా విప్లవోద్యమంలో చేరి ఒక ఆదివాసీ మహిళ అంటే అట్లా డ్రెస్ యూనిఫామ్ వేసుకొని గన్ను పట్టుకొని వాళ్ళతో తిరుగుతుంటే అది ఎట్లాంటి ప్రభావం వేసింటుందో మీరు ఊహించవచ్చు. ఎందుకంటే తొలితరం అంటే నేను 80ల సంగతి మాట్లాడుతున్నా. ఎందుకు వచ్చారు మరి వీళ్ళంతా? మనం ఎంతమంది గురించి మాట్లాడుకుంటున్నాం. అలాగే అంటే ఇప్పుడు ఒక కామ్రేడ్ రేణుక కానీ, కామ్రేడ్ అరుణ కానీ, కామ్రేడ్ విజయలక్ష్మి గారి గురించి కానీ మనకి తేలికగా అర్థమవుతుంది. వాళ్ళు చాలా చదువుకున్నారు, అలాగే ఇక్కడ ఎన్నో ప్రజల సమస్యలను అర్థం చేసుకున్నారు. కాబట్టి వాళ్ళు ఈ అంటే ఒక సమాజాన్ని సాధించుకోవాలంటే పోరాటమే మార్గం అని వాళ్ళు వెళ్ళడాన్ని ఒక రకంగా అర్థం చేసుకోగలుగుతాం. కానీ ఈ మహిళలు అంటే ఆదివాసీ మహిళలు ఏమీ చదువుకోకుండా ఉద్యమంలోకి వచ్చే చదువు నేర్చుకొని రాజకీయాలు నేర్చుకొని ఇప్పుడు డాక్యుమెంట్లు రాసేస్తాయి. అంటే ఇప్పుడు రాష్ట్ర కమిటీ సభ్యులు అంటే వాళ్ళ కాంట్రిబ్యూషన్ లేకుండా ఏ డాక్యుమెంట్ రాదు. ఎందుకంటే నేను కామ్రేడ్ చింతాదీతో కలిసి పనిచేశాను, జార్ఖండ్ ఉద్యమంలో ఉన్నప్పుడు పనిచేశాను. నిజానికి ఆ టైంలో 4 ఏళ్ళు జార్ఖండ్లో జైల్లో ఉండడం వల్లనే బహుశా నాకు విజయలక్ష్మి పరిచయం కాలేదు. ఎందుకంటే అప్పుడు ఇక్కడ తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ముమ్మరంగా సాగుతున్న కాలంలో నేను జార్ఖండ్లో జైల్లో ఉన్నాను. అందువల్ల ఈ అద్భుతమైన కామ్రేడ్ని నేను కలుసుకోలేకపోయాను. అలాగే అరుణ గురించి కూడా మనము అంటే ఆంధ్ర ఒరిస్సా బార్డర్ ఏరియా అంటే నిజానికి అది చాలా భౌగోళికంగా చాలా కఠినమైనటువంటి ప్లేస్. అంటే అసలు ఎవరైనా అక్కడ చిన్న పనికి కూడా వెళ్ళాలి అంటే ఒక్క దగ్గర డైరా వేసి ఉన్నారనుకోండి, తినడానికి కిచెన్కి వెళ్ళాలన్నా ఒక కొండ ఎక్కాలి, బాత్రూమ్కి వెళ్ళాలన్నా కూడా ఒక కొండ దిగాలి. అలా ఉంటుంది ఆ టెరైన్. చాలా కష్టసాధ్యమైనటువంటి టెరైన్లో చాలా కష్టమైనటువంటి కాలంలో కామ్రేడ్ అరుణ కానీ కామ్రేడ్ వన్నాడ విజయలక్ష్మి కానీ పనిచేశారు. ఆ టైంలో చాలామంది అంటే నగరాల నుంచి వెళ్ళండి, ఎందుకంటే అరుణ మనందరికీ తెలుసు విశాఖపట్నం నుంచి వెళ్ళింది, అలాగే విజయలక్ష్మి హైదరాబాద్ నుంచి వెళ్ళింది. అంటే ఒక నగర జీవితానికి అలవాటు పడి తమకు ఉన్నటువంటి ఎన్నో సౌకర్యాలని అలా వదిలేసి వాళ్ళు వెళ్ళారు. వెళ్ళడం గొప్ప కాదు, నిలబడ్డం గొప్ప.
వెళ్ళడానికి చాలామంది ఆకర్షితమై వెళ్ళి ఉండొచ్చు, చాలామంది తిరిగి వచ్చారు కూడా మనం చూసాం. అంటే అక్కడ వారం రోజులు కూడా గడపలేని దీనిలో తిరిగి వచ్చిన వాళ్ళు కూడా మనకు తెలుసు. కానీ అటువంటి టెర్రైన్లో అంత కష్టాన్ని కోర్చి వాళ్ళు ఎందుకు ఉండగలిగారు అంటే వాళ్ళు ఆ రాజకీయాలని చాలా సరిగ్గా అర్థం చేసుకోవడం వల్ల. నిజానికి నాకు అరుణ కూడా నాకు పరిచయం లేదు, కానీ బహుశా ఒక దశాబ్దం నరగా ప్రతిరోజు మీకు ఉత్తరాంధ్రలో ఏ పత్రికలోనైనా ఎక్కడైనా వార్తల్లో అరుణ ఉంటుంది. అంటే ఏం జరిగినా కూడా అది అరుణే చేసింది అని అంతగా ఆమె శత్రువుని భయపెట్టింది. ప్రతి యాక్షన్ అరుణ నాయకత్వంలోనే జరిగింది అని మీకు అంటే కామ్రేడ్ పద్మక్క కూడా మొన్న చెప్తున్నారు, ఆమె అడ్వకేట్ కూడా కాబట్టి బహుశా ఒక దశాబ్దం కాలం నుంచి ఉత్తరాంధ్రలో అలాగే అంటే ఈ మొత్తం ఆంధ్రప్రదేశ్లో నిజానికి ఆ ఏరియా పరిధిలోకి వచ్చే చోట ఎన్ని ఊపా కేసులు పెట్టారో ప్రతి ఒక్క దాంట్లోనూ అరుణ పేరుంది అని. అంటే శత్రువుని గడగడలాడించింది ఆమె అనిపించింది నాకు. అంటే ఏం జరిగినా అరుణ చేసింది అని అనుకునేటటువంటి ఒక ఇదిగా, అంటే ఆమె పర్సనాలిటీ అవి చూస్తే ఎంత చిన్నగా ఉంది ఆ కామ్రేడ్, ఎంత నమ్రతగా ఉంది ఆమె రచనలలో చూస్తుంటే, ఆమె ఎంత బాగా రాజకీయాలను అర్థం చేసుకుందంటే నాకు అనిపించింది ఇదే మాటలు అంటే కామ్రేడ్ బసవరాజు గారు చెప్పారని మన కామ్రేడ్ పాణి చదివి వినిపించిన విషయాలే ఆమె కథలో రాసింది. అంటే ఎప్పుడైనా సరే విప్లవోద్యమము గెలుస్తూ ఓడుతూ గెలుస్తూ ఓడుతూ అంతిమంగా గెలుస్తుంది అని ఆమె ఎంత ఆశ్వాసన ఇస్తుందంటే, అందులో ఇవన్నీ శత్రువు ఇంకా చాలా చేస్తాడు, టార్చర్ చేస్తాడు, అనేక రకాలైన ప్రలోభాలు పెడతాడు, ఎన్నో చేస్తాడు, దాన్ని తట్టుకొని నిలబడి ఉండాలి. ఎందుకు అనేది కూడా రాసింది ఆమె. ఎందుకు ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు కదా, అది దానికి జవాబు నేను ఆమె మాటల్లో చెప్తున్నాను అనమాట. ఇంత జరుగుతున్నా ఇంకా ఎందుకు వచ్చేయరు, ఇంకా ఎందుకు మానేయరు? మానేస్తే అక్కడ ప్రజల సమస్యలు పరిష్కారం అయిపోతాయా అనేది మొదటి ప్రశ్న. అక్కడ ఉన్నటువంటి భూమి సమస్య పరిష్కారం అయిపోతుందా? అక్కడ కావలసినటువంటి సంపదల్ని వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతుందా రాజ్యం ఈరోజు? అక్కడ కావలసినటువంటి ఒక స్వయం పరిపాలన హక్కుని ఇచ్చేస్తుందా? ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అక్కడ ఒకప్పుడు అంటే ఆదివాసీలు చేస్తున్నటువంటి పోరాటానికి విప్లవోద్యమం మద్దతుగా ఉంది అనే వరకే మనం మాట్లాడినాం. కానీ ఆ తర్వాత జరిగినటువంటి పరిణామంలో పాణి జనతన రాజ్యం పుస్తకంలో కూడా రాస్తాడు. ఆయనను సందేశం ఇవ్వమని ఒక కాన్ఫరెన్స్లో పిలిచారు. ఆయన జనతన సర్కార్లని అధ్యయనం చేసి రాసిన పుస్తకం గురించి మీకు తెలిసే ఉంటుంది. ఆ పుస్తకం రాయడానికి వెళ్ళినప్పుడు ఆయన దండకారణ్యం అడవిలోకి వెళ్ళాడు. అక్కడ ఒక కాన్ఫరెన్స్లో ఆయనని పరిశీలకుడిగా వాళ్ళు అనుమతించారు. అప్పుడు అక్కడ గోండి భాషలో నడుస్తుంది అది. ఈయనని స్టేజ్ మీద పిలిస్తే ఈయన తెలుగులో మాట్లాడుతుంటే దాన్ని ఒక కామ్రేడు గోండిలోకి అనువాదం చేస్తుంది. అనువాదం చేసినప్పుడు మధ్యలో ఆమెకు ఒక చిట్టి పంపించారన్నమాట. ఏంటి అంటే, నువ్వు సరిగ్గానే అనువాదం చేసావా ఇప్పుడు మాట్లాడిన విషయాన్ని అని. ఏంటంటే బయట మేధావులు అంటూ ఉంటారు ఇట్లా రాజ్యానికి నక్సలైట్లకి మధ్య ఆదివాసీలు నలిగిపోతున్నారు అని చెప్పి బయట చాలామంది మేధావులు మాట్లాడతారు అనే విషయం ఆయన చెప్తే, ఇది సరిగ్గానే అనువాదం చేసావా అని అడిగారట. ఎందుకంటే వాళ్ళు అడిగారట, మేము ఆదివాసులం నిజమే, కానీ మరి మేము మావోయిస్టులం కాదా? మేము మావోయిస్టులం కాదా? మేము ఆయుధాలు పట్టుకున్నాము, ఆయుధాలు పట్టుకోకుండా కూడా ఉద్యమాన్ని అర్థం చేసుకొని ఇది మాకు కావాలి అని ఈ బాటలో పోవాలని నిర్ణయించుకున్న వాళ్ళం మేము ఏమవుతాం? మేము ఆదివాసులమేనా, మావోయిస్టులం కాదా అని వాళ్ళు ప్రశ్నించారు. అంటే ఈ విషయము తెలుసుకోవాలి అని నాకు అనిపించింది. అంటే బయట ఉన్న వాళ్ళు ఆలోచించేటప్పుడు ఇది నిజంగానే అంటే ఒక రకంగా అవమానిస్తూ ఉన్నాడు వాడు. కొన్నిసార్లు చాలా తీవ్రమైన ఫెమినిస్ట్ వాదనలు చేసేవాళ్ళు కూడా అంటుంటారు, ఆమె భర్త ఫల్నా కాబట్టి ఈమెను కూడా స్టేట్ కమిటీలోకి తీసుకున్నారని ఒక ఆవిడ రాసింది ఒక స్టేట్ కమిటీ మెంబర్ గురించి. అంటే ఇవి ఇట్లా ఒక రకమైనటువంటి ఫేవరెటిజం చేసి బాధ్యతలు ఇచ్చేటటువంటి చేయడానికి ఉద్యోగాలు కావు. ఎందుకంటే అక్కడ ప్రతిఫలం ఏముంటుంది? మరణం. చావుకు తెగించి నువ్వు చేసేటప్పుడు ఎందరో జీవితాలు నీ చేతుల్లో ఉన్నప్పుడు నువ్వు ఎందరో జీవితాల్ని ప్రభావితం చేయగలటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి ఒక బాధ్యతని ఎవరూ కూడా ఫేవరెటిజంతో ఇవ్వలేరు. ఈరోజు ఇంతమంది మహిళా కామ్రేడ్స్ రాష్ట్ర స్థాయి నాయకత్వంలోకి వచ్చారు అని అంటే ముఖ్యంగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆదివాసీ మహిళలు ముఖ్యంగా స్వేచ్ఛాజీవులు, స్వేచ్ఛని కోరుకుంటారు. అందుకని మనకి మొత్తంగా నవలల్లో కానీ ఆ రాసిన అంటే రాగో గురించి మీకు అంత చర్చ జరిగిందో తెలుసు. నిజానికి ఇప్పుడు బాగా అనిపిస్తుంది అనమాట, ఈ రాగోలు ఏమవుతారు తర్వాత రాష్ట్ర నాయకులు, కేంద్ర కమిటీ నాయకులు అవుతారు. దానికి ఉదాహరణ కామ్రేడ్ షీలాది కేంద్ర కమిటీ సభ్యురాలు, ఆవిడ ఇప్పుడు జైల్లో ఉన్నారు.
జార్ఖండ్లో. ఆమె మొట్టమొదట బీహార్ జార్ఖండ్లో అంటే మహిళల్ని సమీకరించి విప్లవోద్యమం వైపు తీసుకొచ్చినటువంటి అతి సీనియర్ మోస్ట్ నాయకురాలు ఆవిడ. అంటే భారత విప్లవోద్యమానికి ఒక కేంద్ర మహిళా సబ్ కమిటీ ఏర్పాటు చేసినప్పుడు దానికి మొట్టమొదటి బాధ్యురాలు కూడా. ఆమె నాయకత్వంలో నేను పనిచేశాను, నేను గర్వంగా చెప్పుకుంటాను. ఆమె నుంచి నేను ఎన్నో విషయాలు నేర్చుకున్నాను కూడా. ఆమె అరెస్ట్ అయినప్పుడు ఆమె చాలా తీవ్రంగా చిత్రహింసలు కూడా పెట్టారు. ఆమెతో పాటు నేను జైల్లో ఉన్నాను. ఆ జైల్లో ఉన్నప్పుడు ఆమె చాలాసార్లు నిద్రలో కలవరించేవాళ్ళు. కలవరించినప్పుడు ఆమెను లేపడానికి ప్రయత్నం చేసి ఒకసారి నేను ఇలా చేపట్టంగానే ఆవిడ విసురుగా నన్ను ఒక్కటిలా కొట్టింది, హాత్ మట్లగానా మరే ఊపర్ అని. ఎందుకంటే ఆమె నేను పోలీస్ అనుకుంది. అంటే ఆమె కలలో ఆ టార్చర్లు అవన్నీ వస్తుంటే ఆమె తర్వాత మెలకొచ్చినప్పుడు నేను నిన్ను కానీ కొట్టానా అని అడిగింది. అంటే అవును బాగా కొట్టావని చెప్పాను. అంటే నాకు ఆ టార్చర్ చేస్తున్న మహిళ కానిస్టేబుల్ నన్ను హింసిస్తున్నట్టు అనిపించి నేను అట్లా రెసిస్ట్ చేశాను. అంటే కళ్ళలో కూడా ఆవిడ రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడడాన్ని మర్చిపోలేదు. చాలా సుదీర్ఘకాలంగా ఆవిడ జైల్లో ఉన్నారు. ఆ మహిళా కామ్రేడ్ నేతృత్వంలో కామ్రేడ్ అనురాధ గాంధీ కూడా పనిచేశారు. ఆవిడ నేతృత్వంలో పనిచేశారు. ఈవిడ ఎంత మేధావో మీకు తెలుసు. కామ్రేడ్ అనురాధ గాంధీ గురించి తెలియని వాళ్ళు ఎవరు, చాలా అద్భుతమైన మేధావి. చాలా ఆవిడకి ఎంత నమ్రత ఉందంటే ఆవిడ నాయకత్వంలో ఆవిడ పనిచేయగలిగారు. అంటే అసలు ఇంతమంది ఉన్నతమైనటువంటి మహిళా నాయకత్వాన్ని విప్లవోద్యమం ఇచ్చింది అంటేనే దాని అర్థం అంతమంది మహిళలు విప్లవోద్యమంలో పనిచేస్తున్నారు. ఏం కోరుకొని అంటే వాళ్ళు ఈరోజు సమానత్వం చాలా ఎక్కువగా కావాల్సింది మహిళలకే. ఒక్కసారి ఆ సమానత్వం ఎలా ఉంటుంది అనే దాన్ని అనుభవించిన తర్వాత దానికోసం ప్రాణాలు ఇచ్చినా తప్పులేదని చాలామందికి అనిపిస్తుంది. నేను చాలామంది ఆదివాసీ మహిళా కామ్రేడ్స్ని ఇంటర్వ్యూలు చేశాను ఒక సందర్భంలో. అప్పుడు చాలామంది చెప్పారనమాట, అంటే ముఖ్యంగా సహచరుల మధ్యలో ఒక కామ్రేడ్షిప్ అనేది, అంటే వాళ్ళు వాళ్ళ భాషలో చెప్పాలంటే ఇద్దరూ సమానంగా ఉండడం అనేది సమాజంలో ఉండదు కదా. కానీ మేము మా ఊరికి దళం వచ్చినప్పుడు మాకు అర్థమైంది ఇక్కడ సాధ్యం, అంటే ఒక సమానత్వం ఇక్కడ సాధ్యం అని మాకు అర్థమైంది, కాబట్టి మేము కూడా అలా ఉండాలనుకున్నాం అని చెప్పి. మనకి అంటే కేవలం వీళ్ళు వచ్చేసి ఏదో సైలెంట్గా అలా ఉండిపోయి వాళ్ళు చెప్పింది వినేసి అలా చేసేస్తూ ఉంటారు అని అనుకుంటే చాలా పొరపాటు పడ్డట్టే. మా తాయమ్మ కరుణ అనేక కథలు రాసింది. అందులో పెళ్ళి అనే కథ కూడా ఒకటి ఉంటుంది. అంటే పెళ్ళి చేసుకుంటావా అని ఏదో ప్రపోజల్ పెట్టినప్పుడు ఆమె మీకేం పని లేదా, పెళ్ళి చేసుకోవాలనుకుంటే నేను అడుగుతా, నేను చెప్తాను, నేను ఎవరన్నా చేసుకోవాలనుకుంటే నేను వెళ్ళి చెప్పగలను, ఇంట్లో పెళ్ళి పెళ్ళి అని ఎంట పడితే నేను ఇక్కడికి వచ్చాను, ఇక్కడికి వచ్చాక కూడా మీరు మళ్ళీ అదే అని అంటే ప్రశ్నించగలగడం అనేది. ఆ ప్రశ్నించగలగడాన్ని పార్టీలోకి వచ్చినా కూడా వాళ్ళు ఏం మానేయలేదు, అక్కడికి వచ్చినా కూడా ప్రశ్నించే ఆ నీతి ఈరోజు, అంటే ఆమె పేరు నీతి, ఆ మహిళా కామ్రేడ్ ఊర్మిళ అనే పేరుతోటి పార్టీలో పనిచేసినటువంటి కామ్రేడ్ కొంతకాలం, ఆ తర్వాత ఆమె ఇటీవల అది కూడా కామ్రేడ్ పద్మక్క పరిచయం చేసినటువంటి భూమిపుత్రికల్లో ఆమె గురించి ఉంది, చదవండి. ఆమె రాష్ట్ర స్థాయి నాయకురాలు. ఎలా సంభవం అయింది ఇది అంటే ఊరికే అట్లా పదవుల్లోకి రావడం కాదు, వాళ్ళు సుదీర్ఘకాలము పనిచేసి ఆ స్థాయికి రాగలిగారు. అంటే రాష్ట్ర కమిటీ నాయకులు అంటే ఒక రాష్ట్ర పరిధిలో ఉండేటటువంటి ప్రజల సమస్యల అన్నిటిని అక్కడ అంటే పరిష్కారం చేస్తూ, వాటికి తగిన నిర్మాణాలు ఏర్పాటు చేస్తూ, దానికి సంబంధించినటువంటి రాజకీయాలను చర్చిస్తూ, విప్లవ ఉద్యమం చేసేటటువంటి తప్పుల్ని కూడా సమీక్షించి అందులోని విధానాల గురించి అంటే పాలసీలు చేసినప్పుడు తమ అభిప్రాయాలు చెప్పగలిగి వాటిని ప్రశ్నించగలిగేటటువంటి చైతన్యం ఉండాలి. ఆ చైతన్యం లేకుండా ఉట్టిగా ఎవరు రాష్ట్ర కమిటీల్లోకి రారు. ఈరోజు ఇంతమందిని విప్లవోద్యమం నాయకులుగా తయారు చేసింది అంటే చాలా కాలం క్రితము ఈ ప్రశ్న అడిగినప్పుడు మనకు తెలియదు మహిళా నాయకత్వం ఎవరన్నా ఉన్నారా అసలు ఆ స్థాయిలో ఉన్నారా అని అడిగినప్పుడు చాలాసార్లు మనం చెప్పలేకపోతాం. అంటే రాజ్యం అర్ధంతరంగా హత్యలు చేయకపోతే ఎంతోమంది వచ్చి ఉండేవాళ్ళు ఇంకా ఆ నాయకత్వ స్థానాల్లోకి. ఈరోజు మనకి కనిపిస్తున్నది ఏంటంటే నిజానికి మరొక ఊర్మిళ అంటే బీహార్ జార్ఖండ్ రాష్ట్ర కమిటీలో కూడా అమరత్వం పొందినటువంటి ఒక కామ్రేడ్ కూడా రాష్ట్ర కమిటీ నాయకురాలు అక్కడ ఉన్నారు చాలామంది. అంటే నిజానికి మీరు చూడండి, కేంద్ర కమిటీలో ఏమీ స్కూల్కి వెళ్ళి చదువుకొని ఒక ఆదివాసీ మహిళతో పాటుగా ఒక పెద్ద మేధావిగా పేరు పొంది ఎల్ఫిన్స్టోన్ కాలేజ్లో చదువుకున్నటువంటి ఒక అనురాధ గాంధీ ఉండడం అనేది సమానంగా, అంటే ఇది ఎలా సాధ్యమైంది? ఏ కమిటీలోనైనా మనం వీటిని ఊహించగలమా అసలు? అంటే నిజానికి బిర్సా ముండా వెనక కానీ, సిద్ధు కాను వెనక కానీ కదిలినటువంటి మహిళలు కూడా అప్పుడు అంటే ఇది అంటే తాము ఎదుర్కొన్నటువంటి తెగ పెత్తనం కానీ లేదా పురుషాధిక్యత కానీ ఇవన్నిటికీ సంబంధించిన పిలుపులకి వెంటనే స్పందించారు. సారా మానేయాలి అని బిర్సా ముండా ఒక పిలుపిచ్చాడు. పెద్ద ఎత్తున మహిళలు కదిలారు. మీకు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనకి కన్సిస్టెంట్గా కనిపించేది ఏంటంటే ఈ నాయకత్వాన్ని కాపాడుకోవాలి అనే దాంట్లో ప్రతిసారి మనకి మహిళలే ముందు నిలబడినవి. దానికి ఉదాహరణకి మనకి రేణుక కథల్లో చాలా కనిపిస్తాయి, ఎట్లా కాపాడుకున్నారు మహిళలు ఇప్పటికీ కూడా ఈరోజు కూడా. అంటే నిజానికి అంటే ఎంతటి ఇది వచ్చినా కూడా విప్లవం తప్ప మరో మార్గం లేదు అని అర్థం చేసుకున్నారు కాబట్టే వాళ్ళు ఈరోజు ప్రాణాలు పోయినా సరే మనం విప్లవోద్యమాన్ని ముందరికి తీసుకుపోవాలి అని తపన పడుతూ ఆ భాగస్వామ్యాన్ని పెంచుకుంటున్నారు. మనకి ఆ విషయంలో ఈ సీనియర్ కామ్రేడ్స్తో పాటుగా మనకి అంటే ఒక దశాబ్ద కాలం క్రితం విద్యార్థి ఉద్యమంలో నుంచి వెళ్ళినటువంటి శృతి కానీ లేదా కామ్రేడ్ విజయలక్ష్మి కానీ వీళ్ళందరూ కూడా మనకి చాలా ఆశని కల్పిస్తున్నారు. అంటే సమాజ విముక్తి జరగాలంటే, వర్గ పోరాటం జరగాలి అంటే అందులో మహిళలు లేకుండా అసలు ఇది విజయవంతం కాదు అని మనం చరిత్రలు రాసుకున్నాం, డాక్యుమెంట్లు రాసుకున్నాం. దాన్ని ఆచరణలో చూపించినటువంటి కామ్రేడ్స్ వీళ్ళంతా. నిజానికి ఇప్పుడు వస్తున్నటువంటి అన్ని పుస్తకాలని జాగ్రత్తగా, ఓపికగా, నిశితంగా చదివితే మనకి నడుస్తున్న చరిత్ర గురించి ఎన్నో తెలియని విషయాలు తెలుస్తాయి, చాలా ఆశ కూడా కలుగుతుంది. అప్పుడు ఎటువంటి నిర్బంధంలోనైనా సరే. నిజానికి నాకు అరుణ వేగుచుక్క కథ రాసినప్పుడు దానిలో రాసింది ఆమె, వేగుచుక్క కథని మా అమ్మా నాన్న కోసమే కాదు, బిడ్డల్ని కొడుకుల్ని పోగొట్టుకున్నటువంటి ఆత్మీయులు కోల్పోయినటువంటి తల్లిదండ్రులు అందరి కోసం ఈ కథ అని రాసింది. దాంట్లో అంటే అదే విషయాలు చెప్తూ నేను దీనిని ముగిస్తాను. మీకు విప్లవ రాజకీయాలు తెలియకపోవచ్చు, మీకు ఆ రాజకీయాలుతో సంబంధం కూడా లేకపోవచ్చు, కానీ వారు ఎందుకు ఇంత త్యాగం చేశారు, ఎందుకు ఉద్యమంలోకి వెళ్ళారు అని తెలుసుకోవడం కూడా మీరు విప్లవోద్యమానికి చేసే దోహదమే. ఆమె ఒక పిలిపిస్తుంది, బంధుమిత్రుల సంఘంలో చేరండి, బిడ్డల్ని కోల్పోయిన వాళ్ళకి తల్లిదండ్రులు అవ్వండి, తల్లిదండ్రులను కోల్పోయిన వాళ్ళకి బిడ్డలు అవ్వండి, వాళ్ళని హక్కును చేర్చుకోండి అని చెప్పి ఒక పిలిపిస్తుంది. చాలా ఉద్విగ్నంగా అనిపించింది నాకు అది చదివినప్పుడు. నిజానికి అది చాలా గొప్ప విషయం.
అలాగే నాకు అంటే విజయలక్ష్మి కథలలో కూడా ఎంత అద్భుతంగా ఆమె రాసిన, అంటే ఎంత కమిట్మెంట్ ఆమె ఆ దశాబ్ద కాలం పనిచేసిన దీనిలో ఆమె ఎంతగా రాటు తేలింది, ఎంత చక్కగా రాజకీయాలను అర్థం చేసుకుంటూ ఆమె ఆ విషయాలను అంటే చాలా మనందరం కూడా గుండెలు జారిపోయేలాంటి సంఘటనలు రామ్గూడ ఎన్కౌంటర్ కానీ జరిగినప్పుడు ఎంతగా అంటే కుంగుబాటుకు గురయ్యారు చాలామంది. నిజానికి అందరం కూడా విచిత్రమయ్యాం. అలాంటి సందర్భంలో ఆ గాయపడిన కామ్రేడ్స్కి వైద్యం చేస్తూ అమ్మో అసలు ఇది చూడలేకపోతున్నాను అనుకుంటూనే ఆమె గుండె రాయి చేసుకుని వాళ్ళకి ఆ గాయాలకి చికిత్స చేసే దానిలో తను కూడా పాల్గొంటూ అనుకుంటుందన్నమాట. దీన్ని వీళ్ళు ఎదుర్కొన్నారా అంటే అనుభవిస్తుంటే నేనెందుకు భయపడాలి, వాళ్లే భయపడకుండా ఇంత ధైర్యంగా ఉన్నప్పుడు అంటూ ఆమె భవిష్యత్తు గురించి చాలా ఆశ్వాసన కల్పిస్తూ రెండు కథలు రాసింది. ఒకటి ఎన్కౌంటరు, ఇంకోటి ప్రజలదే విజయం. ఆ ప్రజలదే విజయం అనడంలోనే ఎందుకంటే అసలు విజయం సాధిస్తాము అనేటటువంటి ఒక నమ్మకము, ఒక ఆశ లేకపోతే ఎవరైనా ఎందుకు పోరాడతారు, ఎందుకు పోరాడాలి? చాలా సింపుల్ విషయం ఇది. కాబట్టి మనం చేస్తున్న దాని మీద నమ్మకం ఉంచుదాం. ఇంకో మార్గం ఏదన్నా ఉందా? లేదు. దానితో పోటుగా చేయవలసినవి ఇంకా చాలా ఉండొచ్చు, అందులో ఎన్నో మార్పులు రావచ్చు. కానీ ఒక దీర్ఘకాలిక సాయుధ ప్రజా యుద్ధం తప్ప భారత ప్రజలకి ఇంకొక ఆప్షన్ ఏమీ లేదు అనే విషయాన్ని వాళ్ళు అనేక రకాలుగా కథల ద్వారా, వాళ్ళ రచనల ద్వారా మనకు చెప్పారు. వాటిని స్వీకరిస్తూ మనం ముందరికి పోదాం, మరింత దన్నుగా నిలబడదాం అని కోరుతూ వారందరికీ కూడా లాల్ సలాం.